నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam TV. నేను మిలాసియా. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అలాగే సీనియర్ జర్నలిస్ట్ DV Srinivas గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో శ్వేతపత్రం అయితే రిలీజ్ చేశారు telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం. దానికి అది రిలీజ్ చేసిన దగ్గర నుంచి కేటీఆర్ గారు ఒకటే పాట పట్టారు. ఏంటి ఇది రిలీజ్ చేయడం ఎందుకంటే 6 గ్యారెంటీలు పూర్తి చేయలేము అని ఇండైరెక్ట్గా ప్రజల్లోకి మెల్లగా తీసుకెళ్ళాలి అన్న ఒక ఉద్దేశం మాత్రమే. నిజంగానే శ్వేతపత్రం రిలీజ్ చేసింది అందుక, లేకపోతే ప్రజల్లో ఒక అవగాహన, బడ్జెట్ విషయాలు ఎలా ఉన్నాయి ఏంటి అని ఒక అవగాహన పెంచడానికి రిలీజ్ చేశారా అంటే మీరేమంటారు?
telangana ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఈరోజు శ్వేతపత్రం ఫైనాన్స్ మీద ఇచ్చారు. అంటే ఆ శ్వేతపత్రం ఉద్దేశం ఏమై ఉంటుందంటే, పైన పటారం లోన లొటారం, మేడి పండుగ ఉంది telangana ఆర్థిక పరిస్థితి అనేది ప్రజల్లో అవగాహన కల్పించే ప్రయత్నం. ఏ విధంగా గత 10 ఏళ్లలో పరిపాలన సాగింది, ఆర్థిక సర్దుబాట్లు జరిగాయి, రాష్ట్రం ఏర్పడినప్పుడు సంపన్న రాష్ట్రం అన్నారు, ధనిక రాష్ట్రం అన్నారు. ఇప్పుడు అప్పుల ఊబిలో ఈ రాష్ట్రం కూరుకుపోయింది. ఎలా, ఎందుకు? 10 ఏళ్ల పరిపాలన కనపడుతోంది. ఈ 10 ఏళ్ల పరిపాలన సాధించిన విజయాలు ఏంటి అనేది ఏంటో ప్రజలకు తెలియజెప్పే పత్రమే ఈ శ్వేతపత్రం అన్నమాట. ఇప్పుడు యాక్చువల్గా telangana ఏర్పడినప్పుడు, ఉమ్మడి రాష్ట్రం నుంచి విడిపోయినప్పుడు ఇక్కడికి వచ్చిన అప్పులు ఎంత, 70,000 కోట్లు ఎంత ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు ఈరోజు ఇచ్చిన శ్వేతపత్రంలో ఎంత ఉన్నాయి? 6,70,000 కోట్లు.
6 లక్షల కోట్లు పెరిగాయి, అంతేనా?
అంతే కదా మరి. 6 లక్షల కోట్లు అంటే 10 ఏళ్లలో ఏడాదికి 60,000 కోట్లు అప్పు తెచ్చారు.
అంటే ఇన్ని ఏళ్ళు ప్రజలు ఇంత అభివృద్ధి జరుగుతుంది చుట్టుపక్కల, ఇంత సంక్షేమం పథకాలు ఉన్నాయి, రైతు బంధు కావచ్చు, ఇంకా చాలా ఇలా కళ్యాణ లక్ష్మి ఇవన్నీ, షాదీ ముబారక్ ఇవన్నీ ఇన్ని జరుగుతున్నాయి. అసలు ఒక రేంజ్లో డెవలప్ చేశారు అన్న దీంట్లోనే ఉన్నారు అందరూ, అదే నమ్మారు. ఈ శ్వేతపత్రంలో ఇన్ని లొసుకులు అంటే కేసీఆర్ గారి ప్రభుత్వం ఏవైతే చేశారో అవన్నీ బయటపడుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఇలా అంటున్నారు, అంతేనా?
అంటే డొల్లతనం కనపడుతోంది, అభివృద్ధి కనపడుతోంది. నువ్వు చెప్పింది వాస్తవమే. ఆంధ్రప్రదేశ్తో పోల్చినప్పుడు ఇక్కడ కన్స్ట్రక్షన్ ఉంది, అక్కడ కన్స్ట్రక్షన్ కుదేలైపోయింది.
అది స్టార్టింగ్ నుంచి బేసిక్ నుంచి చెయ్యాలి, ఇది ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ కాబట్టి they are doing it. Okay,
అంటే వాళ్ళు అసలు వెల్ఫేర్ ఒకటే ఎజెండాగా తీసుకున్నారు. కేసీఆర్ రెండూ తీసుకున్నాడు, ఇటు Development, welfare రెండింటినీ కూడా ప్యారలల్గా నడిపినందుకు మనకు కనపడుతోంది.
definitely.
ఒకవైపు కాళేశ్వరం, ఇంకోవైపు ఈ ఫ్లైఓవర్లు కావచ్చు, ఈ రోడ్లు కావచ్చు, తర్వాత ప్రాజెక్ట్స్ కానీ, కొన్ని కన్స్ట్రక్షన్ సెక్రటేరియట్, జిల్లా కలెక్టరేట్ బిల్డింగ్సు, ఇలా చూసినట్లయితే కొంత కన్స్ట్రక్షను జరిగింది కాబట్టి ఆ కన్స్ట్రక్షన్లో లోపాలేంటి అది వేరే విషయం, అందులో అవినీతి ఏంటి అది రెండవ పార్శ్యం, ఏది నీకు కాయిన్కి రెండవ వైపు అన్నమాట. ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చిన ఈ అప్పులు ఉన్నాయి కదా, ఈ అప్పులు ఏడాదికి దగ్గర దగ్గర 24% పెరిగిందంట. అంటే మనం జిఎస్డిపిలో అప్పుల శాతం పోలుస్తాం జనరల్గా ఏ స్టేట్ అయినా. అదే దేశంకి వస్తేనేమో జీడిపితో పోలుస్తాం అప్పుల శాతాన్ని. అది దగ్గర దగ్గర మరి నీకు ఎంత పెరిగింది? 10% పెరిగింది 10 ఏళ్లలో. జిఎస్డిపిలో అప్పుల శాతం 10% పెరిగిందంటే అదనంగా ఆందోళనకర అంశం అన్నమాట.
డెఫినెట్లీ.
ఇప్పుడు ఈ తెచ్చినటువంటి అప్పులన్నీ ఏమయ్యాయి అనేది నెక్స్ట్ పంచాయతీ, అది పోస్ట్ మార్టంలో కానీ తెలియదు.
ఓకే. బట్ నిజంగానే సారీ టు ఇంటరప్ట్, 6,70,000 కోట్లు అప్పు ఉందంటే ఈ ఏవైతే 6 గ్యారెంటీలు ఉన్నాయో అవి అమలు చేయడం కుదురుతుందా, కుదరదా?
కేటీఆర్ అన్న విమర్శ ఏది, ఇది ఎందుకు చేస్తున్నాడు ఈ శ్వేతపత్రం, కేవలం ఆ గ్యారంటీలు ఎగ్గొట్టడం కోసం అనేది అది వాస్తవం కాదు. అప్పుడే మనం ఆ నింద వేయకూడదు కూడా, ఎందుకంటే అతను వచ్చి 10 రోజులే అయింది, పరిపాలన చూస్తోంది 10 రోజులుగానే ఉన్నప్పుడు అప్పుడే గ్యారంటీలను ఎగ్గొడుతున్నాడు అనేది ఎలా చూస్తాం?
ఓకే.
జనరల్గానే ప్రభుత్వం మారితే పోస్ట్ మార్టం సహజం, అది మొత్తం మొదటి నుంచి చూస్తున్నాం. రాజశేఖర రెడ్డి తర్వాత చంద్రబాబు వచ్చినా, చంద్రబాబు తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చినా, ఇదంతా కూడా గత ప్రభుత్వాల హయాంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమం, అవినీతిని రాబోయే ప్రభుత్వం పోస్ట్ మార్టం చేస్తుంది.
డెఫినెట్లీ. సో ఆ డబ్బు వెలికి తీసే ప్రయత్నాల్లో ఏమైనా ఉన్నారా రేవంత్ రెడ్డి గారు అంటే మీరు ఏమంటారు?
ఏది అవినీతిని, అది నెక్స్ట్ పాయింట్
అవినీతికి ఫర్ ఎగ్జాంపుల్ విద్యుత్ శాఖలో కుంభకోణం అనకూడదు, అవకతవకలు జరిగినాయి, ఆ డబ్బులు వెలికి తీసే ప్రయత్నాల్లో ఏమైనా ఉన్నారా?
జరుగుతుంది కదా. ఎందుకంటే ఇప్పుడు చేసిన అవినీతి నెక్స్ట్ ఇదే కదా, ఏంటి బయటపడుతుంది. ఆ బయటపడ్డ తర్వాత విచారణలు ఉంటాయి. ఆ విచారణల యొక్క కాలం మరి డ్రాగాన్ అవుతా ఉంటుంది. ఈ లోపు మళ్ళీ ప్రభుత్వాలు కూడా మారిపోవడం చాలా రాష్ట్రాల్లో మనం చూస్తున్నాం. దీనివల్ల సాధించేదేమీ ఉండదు, ప్రజలకు ఒరిగేది ఉండదు.
ఏం జరగదు అయితే. ఓకే, డన్.
ఏది పోయిన డబ్బు మళ్ళా తిరిగి రాదు, పోయిన కాలం తిరిగి రాదు.
రాదు.
కాకపోతే భవిష్యత్ ఏంటి, వీళ్ళు ఏం చేస్తారు? పాత వాళ్ళ తప్పులు ఎంచటం తీసేసేయండి, అది వేరే విషయం. ఎంచుకుంటే ఎంచుకోండి, కాదనం, ప్రజలేమీ కాదనరు. కాకపోతే నువ్వు చేస్తానన్న వాగ్దానాలు, నువ్వు ఇచ్చిన గ్యారంటీలు వాటిని అమలు చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఈ శ్వేతపత్రం చూపించి అది తప్పించుకుంటానంటే కుదరదన్నమాట. నువ్వు ఎక్కడ తెస్తావో తెలియదు, అప్పులే తెస్తావా, సంపదే సృష్టిస్తావా, ఆస్తులను నిర్మిస్తావా, అది వేరే విషయం. మీరు పెట్టుబడులు తెచ్చుకోండి, తిరగండి దేశ విదేశాలు, ఇన్వెస్ట్మెంట్స్ని తీసుకురండి. ఆల్రెడీ కేటీఆర్ చాలా ఇన్వెస్ట్మెంట్స్ తెచ్చాడు. మీకు సక్సెస్ఫుల్ మినిస్టర్గానే మనం చూస్తాం. ఎవరిని? కేటీఆర్ IT మినిస్టర్గా అతను చంద్రబాబుతో పోటీ పడేవాడు.
ఎలా అయితే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి విదేశాలకు వెళ్తున్నాడు, దావోసు, స్టేట్సు, వీళ్ళు వెళ్ళేవాళ్ళు. వీళ్ళు ఆ is of doing బిజినెస్లో ఈ రెండు రాష్ట్రాలు చక్కటి కాంపిటేటివ్ స్పిరిట్తో వెళ్ళాయి, పోటీతత్వం. ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా ఉంటే telangana 2గా ఉండేది, telangana నెంబర్ 1గా ఉంటే ఆంధ్రప్రదేశ్ సెకండ్ ర్యాంక్లో ఉండేది. ఇలా is of doing బిజినెస్లో ఏమైంది, పెట్టుబడులు చక్కగా రాబట్టుకున్నారు పోటీపడి. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ డల్ అయిపోయింది, ఈ పోటీలో నుంచి అది వైదొలిగిపోయింది. ఇక telangana I hand అయిపోయింది ఏది ఈ 5 ఏళ్లలో. అదే సమయంలో ఏపీ నుంచి కూడా పరిశ్రమలు ఇటు వచ్చేసాయి, అమర్ రాజా ఇవన్నీ కూడా రాబట్టుకోగలిగాడు. ఎవరు సక్సెస్ఫుల్గా జాకీ ఏమో ములుగులోకి తెచ్చేసుకున్నారు, అమర్ రాజా మహబూబ్ నగర్లో పెట్టారు, భారీగా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి.
కేటీఆర్ గారు అనుకోవచ్చు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆ telangana తెచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ని మరిపించాలి, అధిగమించాలి.
ఓకే.
ఇంకా ఎక్కువ పెట్టుబడులు రాబట్టాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి మీద ఉంది. ఈ IT minister Sridhar Babu ఎవరో చూస్తున్నట్టున్నారు, ఆయన మీద ఉంది.
అవును. సో ఆ దిశగా వెళ్తున్నారా మరి వీళ్ళ అడుగులు?
ఇంకా అప్పుడేనా, జస్ట్ ఇప్పుడే కదా 10 అడుగులే వేశారు.
10 రోజులైందంటారు. ఒక 1 ఇయర్ చూడొచ్చా?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నువ్వు పసిబిడ్డగానే చూడాలి, పాపాయి నడకలు ఇవి, కింద పడుతుంది పైన లెగుస్తుంది, ఇంకా పరుగులు తీసే సమయం రావాలి,
అంటే నేషనల్ పార్టీ కాబట్టి వాళ్ళకంటూ ఒక I mean అన్ని ఎక్స్పీరియన్స్లు ఉంటాయి కాబట్టి కొంత త్వరితగతినే చేయాలి అన్న ఆలోచన అన్న ఆశ ప్రజల్లో ఉంటుంది మరి కాస్త.
ఉండదు కదా. వీళ్ళకి ఇచ్చే మ్యాండేట్ 5 years. ఈ 5 ఏళ్లలో వాళ్ళు మరి స్పీడప్ చేసుకోవాలి. ఇప్పటికే రేవంత్ రెడ్డి 10 రోజుల్లోనే అతని మార్కు పరిపాలన ఏదో చూపించాడు,
కొనసాగిస్తారా? అంటే ఇప్పుడు బస్సు ఉచితంగా ఇచ్చారా, 2-3 నెలలు ఇస్తారు, తర్వాత మార్పిచ్చేస్తారు, తర్వాత మరిపిస్తారు, ఇంకోటి ఏదో గ్యారంటీ ఇస్తారు, ఇది స్టాప్ అయిపోతుంది అన్నారు. మరి ఇది కంటిన్యూ చేసే అవకాశాలు ఉన్నాయా? 6 గ్యారంటీలు ఖచ్చితంగా ఇస్తారా?
ఉండి తీరాలా. ఎందుకంటే ఇవాళ ఏ మహిళల దగ్గరికి వెళ్ళి నువ్వు మైక్ పెట్టినా రేవంత్ రెడ్డి జిందాబాద్ అంటారు ఆ బస్సుల్లో మీరు వెళ్తూ.
డెఫినెట్లీ.
ఎందుకంటే ఇవాళ అంతటి ఓవేషన్ వచ్చేసింది మహిళల్లో కూడా. కాంగ్రెస్ పార్టీకి ఒక ఓట్ బ్యాంక్గా మారుతోంది. రేపటి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ మహిళల ఓట్లన్నీ గుద్దేస్తారు. ఉచిత బస్సు ప్రయాణం ఎఫెక్ట్ అంటే పార్లమెంట్ ఎన్నికల దాకా నీకేమీ బెసకదు, ఇస్తారు.
డెఫినెట్లీ డోకా లేదు.
ఆ తర్వాత అంటారా ఇచ్చి తీరాలా, ఇవ్వకపోతే మరి అది ఫెయిల్యూర్ కదా, ఘోర వైఫల్యంగా మారుతుంది.
ఓకే. సో మొత్తానికి
రేపు కాంగ్రెస్ ప్రభుత్వానికి పతనానికి కూడా అదే కారణం అవుతుంది.
అవుతుంది.
ఎందుకని మొదటిది మేజర్ది ఉచిత బస్సు ప్రయాణం, దీన్ని సక్సెస్ చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. 6 గ్యారంటీలు అమలు చేయాలి. నువ్వు 6 లక్షల కోట్ల అప్పు చూపిస్తే మాకు అనవసరం, 6 లక్షల కోట్ల అప్పు చూపి 6 గ్యారంటీలు ఎగ్గొడతానంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు.
లేదు.
కాలర్ పుచ్చుకుంటారు.
చూద్దాం సార్. నిజంగానే అయితే మొత్తానికి శ్వేతపత్రం రిలీజ్ చేసింది ఒక అవగాహన పెంచడానికే, ప్రజల్లో ఎంత అప్పు ఉంది, ఎంత ఇది అని. అంతేగాని 6 గ్యారెంటీలు ఎగ్గొట్టాలన్న ఒక ప్లాన్ అయితే కాదు అని ముమ్మాటిగా తేల్చి చెప్పేశారు. బట్ స్టిల్ చూడాలి, వేచి చూడాలి, నిజంగానే శ్వేతపత్రం రిలీజ్ చేసింది ఎందుక, 6 గ్యారెంటీలు అమలు చేసిన తర్వాతే మనకు తెలుస్తుంది. Thank you so much.